ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, దిక్కు తోచని స్థితిలో ఇలా చేయండి, లేదా ఒక ఆపద కలిగినప్పుడు ఇలా చేయండి అని అంటే, సహజంగా ఏంటంటే మనకి సమ్టైమ్స్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. కష్టము అనేటువంటిది వచ్చినప్పుడు బాధ అనేటువంటిది అలా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో, అలాంటి సిచ్యుయేషన్లో మీరు చేయాల్సింది, తప్పనిసరిగా చేయాల్సింది, కనీసంలో కనీసం ఒక శనివారం అయినా చేయండి చాలు నాన్న, పెద్ద ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక శనివారం మీ ఇంట్లోనే ఆంజనేయ స్వామి వారికి చక్కగా వీలైతే తమలపాకులతోటి దండ కట్టి వేయండి ఆంజనేయ స్వామి వారి చిత్రపటానికి, లేదా తమలపాకులు కొన్నైనా సమర్పించండి, 11 తమలపాకులైనా స్వామివారికి సమర్పించండి. తర్వాత కొబ్బరికాయని చేతిలో పట్టుకోండి. పట్టుకొని శ్రీరామ జయరామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అని అలా ఆ మంత్రాన్ని కాసేపు చక్కగా పఠించండి. పఠించి ఆ తర్వాత కొబ్బరికాయని కొట్టండి. మీరు ఇంట్లోనే ప్రాసెస్. కొబ్బరికాయ అనేది చక్కగా కొట్టిన తర్వాత కొంచెం పంచదార నైవేద్యం పెట్టండి. ప్రధానంగా పంచదార ఇంపార్టెంట్ ఈ ప్రక్రియకి. దానితో పాటు వడపప్పు పానకము, వడపప్పు పానకము, పంచదార స్పెషల్గా, అది ఇందులో విశిష్టత. నైవేద్యం పెట్టండి. పెట్టి చక్కగా హారతి ఇవ్వండి. హారతి అనేది ఇవ్వటము, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి, ప్రధానంగా పసిపిల్లల్ని దృష్టిలో పెట్టుకొని నైవేద్యం పెట్టినటువంటిది ఆ పంచదార కొంచెము చిన్న ఆ కొబ్బరి ముక్కలు కూడా, కొన్ని కొబ్బరి ముక్కలు తీసి అందులో పంచదార కలిపి చక్కగా పంచదార కలిపిన ఆ కొబ్బరి ముక్కల్ని కొంతమంది పసిపిల్లలు, చిన్నపిల్లలకి పంచిపెట్టండి. దానితో పాటుగా వడపప్పు పానకము అనేది కూడా చిన్నపిల్లలకి ఇవ్వండి. నిజంగా నాన్న అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విధంగా చేశారు అని అంటే భగవంతుడి అనుగ్రహము అనేది ఎక్కువ పొందగలుగుతారు. అన్నింటా కూడా మీరు విజయవంతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేనికి లోటు అనేది ఉండదు. కరెక్ట్ నిర్ణయాలు, కరెక్ట్ సమయానికి కరెక్ట్ నిర్ణయం తీసుకోవటం అనేది కూడా ఒక అదృష్టం. అందుకని ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. చేస్తే డెఫినెట్గా అంతా శుభం చేకూరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.